Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువనే రీతిగా ప్రభు పాద సముఖం నిలబడడానికి ఆయన ఇచ్చినటువంటి ధన్యకరమైన అమూల్యమైన సమయాన్ని బట్టి ఆయన ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉంటే కనుక తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుబాక్సులు కమ్మను మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతా ఉన్నాను. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించు వారందరూ హింస పొందుదురు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా నీ పాద సముఖం నిలబెట్టుకున్నందుకు వందనాలు. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించేటువంటి ధన్యత ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మాకు ఇచ్చారు. మీకు వందనాలు. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. అనేక మంది బిడ్డలు ఈ కార్యక్రమం ద్వారా ఆత్మీయంగా బలపడుతుంటుండగా మరింత మందిని మీరు బలపరచమని దీవెనతో నింపమని యేసునామమున అడుగుతున్నాను నా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి ఈ వచనంలో క్రీస్తు యేసులందు ఆయనతో పాటు లేదా ఆయనలో ఉంటూ సద్భక్తితో, అంటే మంచి ఉద్దేశముతో భక్తిగా జీవించే వారందరూ కూడా హింస పొందుతారు అనేది ఒక చక్కటి మాట. గమనిస్తే ఏ విశ్వాసి, ఏ క్రైస్తవుడు కూడా శ్రమ అనేటువంటి పాఠశాలను తప్పించుకోలేడు. ఎందుకంటే అది దేవుని ప్రణాళికతో వేరు చేయబడలేనటువంటి ప్రధాన భాగం. యేసు ప్రభువారు కాకుండా యోబు వలె శారీరకంగాను మానసికంగాను మరెవ్వరు కూడా హింస పొందలేరు, పొందలేదు కూడా. హింసలను ఏ విధంగా ఎదుర్కోవాలో మనము యోబు నుండి చక్కగా నేర్చుకోవచ్చు.
ఆయన పొందుతున్నటువంటి శ్రమలతో సహా యోబు గారు ప్రతి విషయానికి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేశాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను తల్లి గర్భం నుండి దిగంబరిగా వచ్చాను, అలాగే వెళ్ళిపోతాను అక్కడికి. ఆయన ఇచ్చాడు కనుక ఆయన తీసుకున్నాడు. ఆయన నామానికి మహిమ కలుగును గాక, స్తుతి కలుగును గాక. ఎంత గొప్ప నిశ్చయత కలిగిన విశ్వాసం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. శ్రమలో కూడా, ఆ శ్రమలో కూడా ఆనందించేటువంటి తత్వాన్ని భక్తుడైన యోబు ద్వారా మనం నేర్చుకోవాలి. తనకు సంభవించినవి అన్నీ కూడా దేవుని నుండి కలిగినవని, వాటిని ఆయన చేతి నుండి తాను పొందానని యోబు చెప్తున్నాడు. పిల్లరా, ఇది ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. ఈ వచనం తర్వాత వచనాన్ని చూస్తే పరిశుద్ధాత్ముడు యోబు చెప్పిన దానిని సమర్థించడం అనేది కనబడతా ఉంటుంది. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతి తెలపాలని పౌలు భక్తుడు చెప్పాడు. ప్రతి విషయములో ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మనం విన్నపాన్ని తెలపాలని చెప్పి మనం బోధించబడుతూ ఉన్నాం. అంటాడైన యోబు గారు, మనము దేవుని వల్ల మేలు మాత్రం అనుభవిస్తామా, కీడు అనుభవించొద్దా అంటాడు. మనము దేవుని నుండి కలుగు ప్రతి విషయాన్ని అంగీకరించినప్పుడు పిల్లల సమస్తమును సమకూడి మన మేలు కొరకు జరుగుతున్నామని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే దేవుని ప్రేమ నుండి ఏది కూడా వేరు చేయలేదనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. తన తీవ్రమైనటువంటి కష్టాల మధ్య, బాధ కలిగించే పరిస్థితుల మధ్య యోబు తన స్నేహితులతో పలికినటువంటి మాటలు వినండి. నాకు ఉపదేశము చేయండి, నేను మౌనినే ఉంటాను అంటున్నాడు. ఏ విషయంలో నేను తప్పిపోయానో అది నాకు తెలియచేయను అంటున్నాడు. పిల్లగా గమనించాలి, అంతగా ఓదార్చలేనటువంటి తన స్నేహితుల ముందు వినయముతో తనను తాను తగ్గించుకున్నటువంటి యోబు యొక్క పరిపక్వత, ఆ పరిణామాన్ని ఇది సూచిస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. కొన్నిసార్లు దేవుడు మన బలహీనతను సరిదిద్దడానికి, మన బలహీనతను సరిచేయడానికి ఈ విధమైన కష్టాలను కొన్నిసార్లు అనుమతిస్తూ ఉంటాడు. అయితే మనము మౌనంగా ఉండి ఎక్కడ విఫలమైపోయామో తెలుసుకొని మనల్ని మనము సరిదిద్దుకోవడానికి ప్రయత్నము చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ విధంగా పిల్లలు, యోబు భక్తుడు తన జీవితంలో దేవుడు చేసిన మంచితనాన్ని అంతా కూడా వెనుతిరిగి చూసినప్పుడు తన వేదన మధ్య తన అత్యంత అధమమైన స్థితిని గుర్తించాడు. మానవుని గురించి ఇంతగా పట్టించుకొని దేవుడు ఎంత శ్రద్ధ వహిస్తున్నాడు కదా అని లోతుగా ఆలోచిస్తూ యోబు కన్నీళ్ల పర్యంతమయ్యాడు. ఆయన అంటాడు, మనుష్యుడు ఏ పాటివాడు, అతని ఘనపరచునేలా, అతని మీద మనస్సు నుంచి నిలుపునేలా, ప్రతి పగలు నీవు అతన్ని దర్శించనేలా అని చెప్పి ఆశ్చర్యపోతా ఉన్నాడు.
మనము అధములలో సహితము అత్యల్పులమని, అంతేకాకుండా దేవుడు ఆకాశం కంటేను అత్యున్నతుడని దేవుని మనం గుర్తించి అంగీకరించాలి. కనుక ఉదయకాల సమయంలో ఒకవేళ క్రీస్తు యేసునందు సద్భక్తి బ్రతుక ఉద్దేశించితే హింస పొందుతాం అనుకుంటున్నావేమో, అది నీ మేలు కొరకే. ఆ హింస నాకొద్దు, ఆ కష్టం నాకొద్దు, నా బ్రతుకు నేను బ్రతుకుతానని చెప్పి క్రీస్తును విడిచిపెట్టేసిన అనేక మంది మనం చూస్తున్నాం. అలా కాకుండా ఉదయకాల సమయంలో వాక్యం హెచ్చరిస్తున్నట్లుగా ఆయన యందు సద్భక్తితో బ్రతకడానికి ఉద్దేశించి ముందుకు వెళ్దాం. దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇదిగోనైనా తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో ఇక శ్రమ అనే పాఠశాలలో ఏ క్రైస్తవుడు, ఏ విశ్వాసికుడు తప్పించుకోకుండా ముందుకు వెళ్తాడని, అపవాది అనేక రకాలు శోధిస్తాడని, కొన్నిసార్లు మా బలహీనతను బట్టి మీరు మమ్మల్ని శోధిస్తారని ఈ వాక్యం ద్వారా మేము తెలుసుకోవడానికి కృపణించిన స్తోత్రాలు. మేము మా బలహీనతను గుర్తించి వాటి సరి చేసుకుని నిన్ను ఆరాధించే కృప దయచేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందండి. ఏసునామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.